నమస్తే, welcome to studio four news. మాకు న్యాయం చేయండి. బాధితులు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో వారు ఉన్నట్లుగా బాధితులకి న్యాయం చేయాలని, పలు డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ ఆందోళన వ్యక్తం చేసిన మేదే గ్రామ పంచాయతీ స్థానికులు తాము ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఆవాస్యాలు ఏర్పరచుకొని జీవిస్తున్నట్లుగా, ఇటీవల పైప్ లైన్ కారణంగా తమకు నానా ఇబ్బందులు ఎదురవుతున్నట్లుగా పేర్కొన్నారు. ఆ ప్రాంతంలో త్రాగునీరు నిమిత్తం వాటర్ ట్యాంక్ పైప్ లైన్ మంజూరు చేయాలని, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని, బాధితులకు సిబ్బందికి సంబంధించిన యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని వారు ప్రధానమైన డిమాండ్లు చేశారు. బాధితుల పక్షాన కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు నిలబడుతూ వారికి సంఘీభావం తెలియజేశారు. సమస్యలు సానుకూలంగా పరిష్కరించాలని, బాధితుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. సమస్యలు పరిష్కరించకపోతే పైప్ లైన్ పనులు నిలిపివేస్తామని హెచ్చరికలు జారీ చేశారు.
దాని గురించి కర్రోళ్ళు వంగేటోళ్ళు కాదు.
ఆహా, మా కర్రోళ్ళ గురించి కాదు మేము మాట్లాడింది. అసలు దాని పొజిషన్ ఏందని
పొజిషన్ సాయం గారికి ఏం తెలుసు?
ఆయన తెలియకుండా
దేవస్థానం చైర్మన్ లాస్ట్లో చెప్పండి.
వద్దు వద్దు విజువల్ పాడైద్ది విజువల్.
వ్యతిరేకత కూడా లేదు నాకు. భిక్షాం చేయను గారు, నేను చెప్పా నీకు నేను ఇప్పిస్తాను కదా, నీ కంపెనీ దగ్గర అయ్యి ఇప్పిస్తాను, నీ కంపెనీ దగ్గర సిమెంట్ కట్టలు ఇప్పిస్తాను. కనీసం నా సొంత డబ్బులు పెట్టి ఆరు నెలల తర్వాత రూపాయి ఇవ్వలేదండి.
ఇప్పించారు ఏమన్నా? ఇప్పించారు ఏమన్నా?
నా సొంత డబ్బులు పెట్టి ఆరు నెలల తర్వాత నా మెటీరియల్ నేను కొనిపించుకుంటే అది కూడా కట్టనెల్ల. పైప్ లైన్ అయిపోయిన తర్వాత పైప్ లైన్ అయిపోయిన తర్వాత నువ్వు కట్టుకుంది. కానీ పోనీ మాకేమైనా వ్యతిరేకత ఉందంటే వ్యతిరేకత లేదు. ఆయన మాటనే నేను ఫాలో అయ్యాను.
డబ్బే
ఇప్పటికి మూడేళ్ళు అయింది. ఓకే, కనీసం సిమెంట్ కూడా ఇవ్వాలి, ఇసుక కూడా ఇవ్వాలి.
చర్చి కూడా మళ్ళీ ఏమి కట్టించిన.
నా సొంత డబ్బులతో పెట్టించుకుంటే కూడా అందరికీ తెలుసు, ఇక్కడ అందరికీ తెలుసు, ఊరందరికీ తెలుసు. మెటీరియల్ దోలించుకుంటే కూడా ఇసుక నాలుగు ట్రక్కులు ఇసుక, నాలుగు ట్రక్కులు ఇటుక, ఇక్కడ ఊరందరికీ తెలిసిందే.
తాగటానికి నీళ్ళు లేవు, ఈ నీళ్ళు వాడుతున్నామండి. అన్నిటికీ ఇవే ఉపయోగిస్తున్నాం. ఇబ్బంది పడుతున్నాం బాగా.
IT
ITC తరపున తరపున ఒక ట్యాంక్ కట్టియండి మాకు మంచినీళ్ళు.
మంచినీళ్ళ.
అందరికీ నమస్కారం. నా పేరు నాగిరెడ్డి, ఇరవెండి గ్రామం మాది, సారపాక దగ్గర. ఐటీసీ పిఎస్పిడి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నడుస్తుంది. అప్పట్లో కొన్ని ఉద్యోగాలు అన్నారు, పద్దెనిమిది మందికి అన్నారు అప్పట్లో స్టార్టింగ్లో ఉద్యోగాలు పది మందికి ఇచ్చారు, ఇంకా కొంతమందికి రాలేదు. రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర గారు రాజశేఖర రెడ్డి గారు వచ్చాక పట్టాలు వచ్చినాయి. ఇప్పుడు కొత్త పైప్ లైన్ కోసం అని పోరాడుతున్నారు. ఆ పట్టాలు ఇచ్చేటోళ్ళు ఇస్తాం, వాళ్ళు ఎంప్లాయీ పోస్ట్ ఇస్తాం అంటున్నారు. కానీ ఒకళ్ళిద్దరు పోయినసారి గవర్నమెంట్లో టీఆర్ఎస్ వాళ్ళు ఒకళ్ళిద్దరు గట్టిగా దాన్ని లబ్ధి పొందారు. కానీ వీళ్ళని ఒక్కొక్కళ్ళని మభ్యపెట్టి తీసుకుపోవడం, సంతకాలు పెట్టుకోవడం జరుగుతుంది. కొంతమంది ఇంకా దాని గురించి పోరాడుతున్నారు. ఆ పోరాటే పోరాడే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతుగా ఉండి వాళ్ళ పోరాడతామని చెప్పి మేము కూడా తెలియజేస్తున్నాము.
Employment job.
ఇప్పుడు పొలాల్లోంచి పట్టాలు వచ్చినాయి, పొలాల్లోంచి వెళ్తున్నాయి, పైప్ లైన్ వెళ్తే కొత్త పైప్ లైన్ వేస్తున్నారు. దానికి వాళ్ళకి వృత్తి కింద చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇళ్లల్లోంచి పైప్ లైన్లు వెళ్తున్నాయి. దానికి ఐటీసీ ఏదో మభ్య పెడుతున్నారు. కానీ పోయిన రాజకీయ నాయకులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ న్యాయం జరగాలి, ఇళ్లకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి వాళ్ళకి కూడా జాబులు వచ్చే విధంగా చేయాలని కాంగ్రెస్ తరఫున పోరాడుతున్నాము. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వాళ్ళకి పేదలకు ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.